హాయ్ అండి, అందరూ బాగున్నారా? మరి ఈరోజు ఆర్బీఐ ఒక కొత్త ఏటీఎం రూల్స్ని తీసుకొచ్చింది. అయితే ఆ ఏటీఎం ట్రాన్సాక్షన్ రూల్స్ ఏంటో మనం ఈ యొక్క వీడియో ద్వారా మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. అయితే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ ఆర్బీఐ ఏటీఎం రూల్స్ బ్యాంక్ ఖాతాదారులకు బిగ్ అలర్ట్. మీరు ఏటీఎం ద్వారా నగదు విత్డ్రా, బ్యాలెన్స్ ఎంక్వైరీ వంటి ట్రాన్సాక్షన్లు చేస్తుంటారా? బ్యాంక్ ఖాతాలో పెద్ద మొత్తంలో డబ్బులు జమ చేయడం, విత్డ్రా చేయడం వంటివి నిర్వహిస్తున్నారా? అయితే మీకు అలర్ట్. ఉచిత ట్రాన్సాక్షన్ల పరిమితి దాటితే ఛార్జీలు బాదుడు తప్పదు. ఆర్బీఐ కొత్త ఏడాది రూల్స్ ఖచ్చితంగా తెలుసుకోండి. ఒక్కో ట్రాన్సాక్షన్కి ఇరవై మూడు రూపాయల ఛార్జ్ అనేది పడుతుంది. బ్యాంక్ ఖాతాదారులకు డెబిట్ కార్డ్, ఏటీఎం కార్డులు ఉంటాయి. నగదు అవసరమైనప్పుడు బ్యాంకుకు వెళ్లకుండా సమీపంలోని ఏటీఎం ద్వారా తీసుకుంటారు. ఇతర బ్యాంక్ ఏటీఎంలలో సైతం నగదు తీసుకోవచ్చు. అయితే ఇష్టం వచ్చినన్ని సార్లు నగదు విత్డ్రా, బ్యాలెన్స్ ఎంక్వైరీ వంటి బ్యాంకింగ్ సేవలు ఉచితంగా వినియోగించుకునేందుకు లేదు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కొత్త రూల్స్ ప్రకారం ఏటీఎం ఉచిత లావాదేవీల ద్వారా ఛార్జీలు చెల్లించాల్సి వస్తుంది. ఒక్కో ట్రాన్సాక్షన్కి గరిష్టంగా ఇరవై మూడు వరకు వసూలు చేయనున్నారు. మరి ఆ వివరాలు తెలుసుకుందాం. ఆర్బీఐ కొత్త రూల్స్ ప్రకారం హైదరాబాద్ వంటి మెట్రో నగరాల్లో ఏటీఎం ద్వారా ఒక నెలలో మూడు ట్రాన్సాక్షన్లు మాత్రమే ఉచితంగా నిర్వహించవచ్చు. అయితే ఇక నాన్ మెట్రో ప్రాంతాల్లో ఈ లిమిట్ ఐదుగా ఉంది. ఈ లిమిట్ దాటితే పిఎఫ్బి, హెచ్డిఎఫ్సి వంటి బ్యాంకుల ఛార్జీలు విధిస్తాయి. అయితే ఎస్బీఐ పాత ఛార్జీలనే వసూలు చేస్తుండడం కాస్త ఊరట కల్పించే విషయం. చాలా బ్యాంకులు కొత్త ఛార్జీలకు మారిపోయాయి. అయితే ఉచిత పరిమితిలో క్యాష్ విత్డ్రా సహా బ్యాలెన్స్ ఎంక్వైరీ, పిన్ మార్పు వంటి ఫైనాన్షియల్, నాన్ ఫైనాన్షియల్ లావాదేవీలు ఉంటాయి. అయితే క్యాష్ రీసైక్లర్ మెషిన్ ద్వారా నగదు జమ చేయడం అనేది ఉచితం. కానీ ఏటీఎం ద్వారా నగదు విత్డ్రాల్ అనేది లిమిట్ దాటితే ఛార్జీలు పడతాయి. ఇవి బ్యాంకుని బట్టి మారుతూ ఉంటాయి. ఒకసారి మీరు లిమిట్ దాటిన తర్వాత ట్రాన్సాక్షన్ నిర్వహిస్తే అదనపు లావాదేవీలు ఒక్కొ ఒక్కొక్క దానిపై ఇరవై మూడు రూపాయల ప్లస్ జిఎస్టీ ఛార్జ్ చేస్తాయి బ్యాంకులు. ఉదాహరణకు పంజాబ్ నేషనల్ బ్యాంకులో లిమిట్ దాటిన తర్వాత ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ నిర్వహిస్తే ఇరవై మూడు ఛార్జ్ అనేది పడుతుంది. నాన్ ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్లకు అయితే పదకొండు రూపాయలు కట్టవలసి వస్తుంది. ఏటీఎం నిబంధనలు పక్కన పెడితే బ్యాంక్ ఖాతాలో నగదు ట్రాన్సాక్షన్ పరిమితి ఉంటుంది. ఒక ఆర్థిక సంవత్సరంలో ఒక బ్యాంక్ ఖాతా నుంచి ఇరవై లక్షల పైన డిపాజిట్ చేసిన, విత్డ్రా చేసిన పాన్, ఆధార్ ఇవ్వాల్సి ఉంటుంది. ఈ లావాదేవీలు వివరాలు ఇన్కమ్ ట్యాక్స్ విభాగం చేతికి వెళ్తాయి. నల్లధనాన్ని అరికట్టి బ్యాంకింగ్ వ్యవస్థలో పారదర్శకతను నిర్వహించేందుకు ఈ పరిమితిని విధించారు. అయితే అందుకే ఏటీఎం ద్వారా ట్రాన్సాక్షన్లు నిర్వహించే జాగ్రత్త చేసేటప్పుడు జాగ్రత్త వహించాలి. అందుకే ఏటీఎం ద్వారా ట్రాన్సాక్షన్ నిర్వహించేటప్పుడు జాగ్రత్త వహించాలి. తమ ఖాతా బ్యాంక్ ఏటీఎంలోని నగదు విత్డ్రా చేయడం మంచిది. అదనపు ఛార్జీలు పడకుండా చూసుకోవాలి. ఇదండి ఈ యొక్క ఏటీఎం కొత్త రూల్స్ గురించి తెలుసుకున్నారు కదా. అలాగే మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.